ఓకే సార్. నమస్కారం తల్లి. బాలయోగి అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మరి మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలి. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి తల్లి.
మీరు చల్లండి, ఇదిగోండి వాళ్ళకి వేసేయండి. ఇలా వీళ్ళ పాప ఇందాక నుంచి చాలాసేపు నుంచి వస్తున్నారండి ఇలా అందరూ.
బాబు శివ శివ ఫోటో శివ
గ్రూప్
జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
దానికో.
జానకిరామ గారికి మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా మీ గ్రామం వచ్చాం. మే 13 ఎన్నికలు జరుగుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా, మన బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా పోటీ చేస్తున్నాం కాబట్టి మీ అందరూ ఆశీస్సులు ఆశీర్వాదం గురించి మీ గ్రామం వచ్చాం. మీరు అందరూ అఖండ స్వాగతం పలికి మీ రామాలయం కానీ అమ్మవారి గుడి కానీ సాయిబాబా గుడి కానీ అందరినీ దర్శనం చేసుకున్నాం. దేవుడు అందరూ ఆశీస్సులతో మీ ఆశీస్సులు కూడా మాకు ఇవ్వాలి. మరి ప్రధానంగా మీ గ్రామానికి వచ్చినట్టు రోడ్డు సమస్య గతంలో కూడా చెప్పారు, అప్పుడు చేయలేకపోయాం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీ మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో అది పూర్తి చేద్దాం, 100% పూర్తి చేస్తాం. అదే అప్పుడు కూడా.
మీరు కంపల్సరీ సహాయం చేయాలని chandrababu naidu గారిని మేము కలవడం అడగడం జరిగింది. ఆ విధంగానే మన తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ చేశారు. ఈ రోజు మా తమ్ముడు బయటకు వచ్చాడంటే ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ.
గారు అలాగే మన బాలు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ రోజున మేము ఎంత ఉత్సాహంగా ఉన్నామంటే మన తెలుగుదేశం పార్టీ కంపల్సరీ మన అందరం ఐకమత్యంగా కులం మతం అని భేదం లేకుండా అందరం
ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి జనపల్లి సుబ్బారాజు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి thank you sir Venkateswara గారు. తర్వాత గిడ్డి ఆహ్వానిస్తూ ఉన్నాం, బుచ్చిబాబు గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. తర్వాత జనపల్లి మీరు పార్టీలో వచ్చినందుకు ధన్యవాదాలు సార్. జనపల్లి వెంకటి ఆహ్వానిస్తూ ఉన్నాము. పంతగడి కృష్ణరాజు ఆయన ఆంధీవేలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. అలాగే జాగ్రత్తగా కోరుతున్నాం. తర్వాత పెదపూడి శ్రీని గారు, పెదపూడి దుర్గా ప్రసాద్ సన్నా Bapuji Durga Prasad, I'm very sorry, thank you sir. Johnny గారు, జానీ గారు తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయి. జనపల్లి సత్యవతి గారు, వాకపల్లి నాగలక్ష్మి, ఏమనుకోవద్దు మా అప్పుడు కొద్దిసేపు శ్రీనివాసరావు గారు లేకపోతే దయచేసి వచ్చి మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైనది, మరి ఎంతో విలువైనటువంటిది గారు. జై బుచ్చిబాబు గారు, జై తెలుగుదేశం, chandrababu గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
పేటలో మరి సుమారు మన కొంకి అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో 20 మంది మన యువకులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా, వాకపల్లి రత్నం గారు కుటుంబ సభ్యులు అందరూ కూడా జాయిన్ అవటం మనకు శుభసూచకం. మరి ఎందుకంటే మరి 2014లో మీరందరూ కూడా నాకు అత్యధికమైన మెజార్టీతో అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా నేను ఆ రోజు నియోజకవర్గం అంతా అభివృద్ధి పథంలో నడిపాం. chandrababu naidu గారు రాష్ట్రాన్ని మన భావితరాలకి ఒక పునాదులు వేసి రాష్ట్ర అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి రెండు కళ్ళ చూసుకుంటూ మన పార్టీని అదేవిధంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించారు. మరి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంట మరి ఎస్సీలు నా మేనమామలు, దళితులందరూ నా మేనమామలు, మరి నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి మరి ఎన్నో కథలు చెప్పి ఈరోజు తీవ్రమైన అన్యాయం చేసింది ఎస్సీ సమాజ వర్గానికి. మరి ఏదైతే మీ అందరికీ అంబేద్కర్ విదేశీ విద్య ఉందో, మరి ఎస్సీ సప్లాన్, ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయో అన్నీ కూడా దారి మళ్లించి ఎస్సీలందరికీ కూడా తీవ్రమైన అన్యాయం చేసి మరి ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఏ విధంగా హత్య చేసి ఇంటికి డెలివరీ చేశారో మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారు మరి కేవలం మాస్కులు లేవని చెప్పి ఒక మాట అంటే ఆయన చిత్రహింసలు పెట్టి మనోవేదనతో ఆయన చచ్చిపోయేలా చేసింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. అలాంటి ఎంతో అభిమానించే జగన్మోహన్ రెడ్డి అంటే ఆ కుటుంబాన్ని ఎంతో అభిమానించే మనకు సీన్ కూడా మరి ఆ కుటుంబాన్ని కూడా ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళందరూ కూడా ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని సుమారు 5 సంవత్సరాలు మరి ఈ జగన్మోహన్ రెడ్డి నుంచి తప్పించుకు బతికారంటే మరి ఇప్పుడు ఏం చేస్తాడో అన్నది, ఎందుకంటే వాళ్ళ బాబాయ్ గొడవలు పెట్టి మీ అందరికీ తెలుసు.
5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అతను. ఆ కేసు కూడా తేల్చలేదంటే చేయించింది వాళ్ళే కాబట్టి ఎక్కడ తెలుస్తారు, తేల్చరు. అటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ జరుగుతుంది. మరి ఎప్పుడూ లేనటువంటిది మరి ఈ పరిపాలనలో మన రాష్ట్రం కుంటుపడింది, గ్రామాల అభివృద్ధి అవ్వలేదు. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి వచ్చే ఈ ఎన్నికల్లో మన బాలయోగి గారి అబ్బాయి జనసేన టీడీపీ బీజేపీ అభ్యర్థిగా బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం కాబట్టి మీ అందరూ ఆశీస్సుల గురించి వచ్చాం. మరి పెద్దపేట నుంచి మరి అక్కడ ఎస్సీలు నా మేనమామలంటే మన పొన్నాడ సతీష్ గారు ఈ గ్రామాన్ని దత్తత చేసుకుంటా అని చెప్పి మరి ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో దాన్ని కూడా పూర్తి చేయకుండా నిరుపయోగంగా 5 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉంచారు. మరి అదే కాకుండా వర్షాలు వచ్చినప్పుడు ఈ గ్రామం అంతా మునిగిపోయి మరి డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన పూర్తి చేసి బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఈ గ్రామం ఏదైతే మరి వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోతున్నప్పుడు దాన్ని కూడా ఎస్సీ ఫండ్ నుంచి దాన్ని ఏ విధంగా మెరక చేయాలనేది కూడా మన గ్రామస్తులతో ఆలోచించి మీ గ్రామాన్ని అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఈ రోజు పెద్ద ఎత్తున మీరు అందరూ జాయిన్ అవడం చాలా సంతోషం. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అతను మా తండ్రిని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచుకున్నాడు ఆ రోజు. మరి అటువంటిది ఒక ఛాన్స్ అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారు చేస్తారని చెప్పి అందరూ ఒక ఛాన్స్ ఇస్తే 151 సీట్లు ఇస్తే మరి ఇవాళ మన రాష్ట్రాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేశాడు. మరి అవగాహన లేకుండా ఇవాళ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపరిచాడు, గ్రామ అభివృద్ధి కుంటుపరిచాడు, ఇలా పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు. ఎందుకంటే గ్రామాల్లో కావాల్సిన పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే ఒక శానిటేషన్ విషయం కానీ, మరి మంచినీళ్ళు ఇవ్వాలన్నా, అదేవిధంగా కరెంటుగా బాగుండాలన్నా మరి గ్రామంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బాగుండాలి. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు మనం అయితే పంచాయతీలో ఉన్న చెత్తను కూడా సంపద సృష్టించాలని చెప్పి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కట్టాం. వీధి వీధికి ఎల్ఈడి బల్బులు వేసాం, ఇంటింటికి సిమెంట్ రోడ్లు వేసాం, ప్రతి ఒక్కరికి వ్యక్తిగత మరుగుదొడ్లు ఇచ్చాం, దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చాం, అనేక కార్యక్రమాలు చేసాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన అన్ని కూడా తీసాడు. మరి దానికి రెట్టింపు సంక్షేమాన్ని ఇవ్వాలని చెప్పి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు బీజేపీ పొత్తు ప్రయాణం చేస్తాం. మరి సూపర్ 6 పథకాల ద్వారా మీ అందరికీ కూడా మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి, మరి పెద్దలందరూ కూడా చెప్పారు ఎంత నష్టం జరిగింది అన్నది. మీ పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా 15,000 ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద మీ పిల్లలందరికీ 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి నెలకి 1500 చొప్పున 18,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా ఇంటింటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, ఎందుకంటే 600 ఉండేది 1200 అయిపోవడం వల్ల చిన్న కుటుంబాల్లో గ్యాస్ మీద కూడా వండుకోలేక ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తాం. మీ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, మరి కుటుంబంలో రైతు కుటుంబం అయితే రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేయాలని మరి ప్రభుత్వ నిర్ణయం. అదేవిధంగా చంద్రన్న బీమా, చిన్న కుటుంబాల్లో ఏదైనా ఇబ్బంది వస్తే చంద్రన్న బీమా చాలా ఉపయోగపడేది. అటువంటి స్కీమ్ కూడా తీస్తారు. దాన్ని కూడా మళ్ళీ 10 లక్షల రూపాయలు చేసి మీ అందరినీ ఆదుకోవాలని చెప్పి chandrababu naidu గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. మరి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ సమాజ వర్గాన్ని తీవ్రమైన అన్యాయం, 27 పథకాలు తీసి ఎస్సీ కార్పొరేషన్ నిధులు 73,000 కోట్లు దారి మళ్లించి తీవ్రమైన అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. మరి ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నచ్చలేదు. ఇక్కడ కేవలం రాజారెడ్డి రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుని వచ్చే ఎన్నికల్లో ఓటు అనే వజ్రాయుధంతో మీరు తప్పనిసరిగా మన భావితరాల భవిష్యత్తుకి పునాది వేయాలి. మన గ్రామాల అభివృద్ధి అవ్వాలంటే అందరూ ఆలోచించాలి.